ఎలా ఉన్నారు? బాగున్నారండి. సో ఈరోజు నేను ఒక దగ్గరికి వచ్చాను, నెల్లూరు జిల్లాలో కోవూరు దగ్గర. సో చేపలు అయితే ఇలా ఎండేస్తారు. ఎండేసిన తర్వాత వీటిని మనం ఉప్పు చేపలు అని అంటారు. రకరకాల చేపలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, చాలా మంది ఉన్నారు, తింటున్నారు. అండ్ రోడ్డుకి దగ్గర. సో నేను చాలాసార్లు అనుకున్నా, బట్ ఈరోజు తీయ ఛాన్స్ వచ్చింది. చూడండి ఎంత బాగున్నాయో. సో వీళ్ళని అడిగి తెలుసుకుందాము. సో ఏ చేప ఏంటి, ఏం పేరు కనుక్కుందామండి. ఇదండి, ఇక్కడ ఒక షాప్ ఉంది. చూడండి ఆమె ఎంత బాగా నిలబడుకుందో. మీ షాప్ అది? ఎట్లా అక్క ఇవి చేపలు?
ఇవి కండ సుక్కలు.
కండు చుక్కలా?
వట్టాం పార్లని, వట్టాం పార్లు.
వట్టాంపార్లు. ఇవి
ఇవి పండు చేప పిల్లలు.
పండు చేప పిల్లలు.
అవి పండు చేప పిల్లలు.
ఆహా.
ఇగో కాటే చేపలు, రొయ్యలు, పంచదార సుక్కలు.
పంచదార చుక్కలు,
అవి కండ సుక్కలు.
కండ చుక్కలు,
ఇదిగో ఇవి అయితే మునక్కా సుక్కలు. ఇవి మునక్కా సుక్కలు.
మునక్కా చుక్కలు. ఇదో చూడండి రొయ్యలండి అవి. రొయ్యల్ని పెద్ద పెద్ద రొయ్యలు ఉంటాయి కదా, ఆ రొయ్యల్ని ఎండేస్తారు.
రొయ్యలు
ఇలా ఉంటాయి. ఎంత కేజీ ఎట్లా పడతాయి?
కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందల. పచ్చి చేపలు అయితే పచ్చి ఎంత పడతాయి?
పచ్చి అంటే పచ్చి రావు కదా మనకే. పచ్చి పచ్చి అయితే కూరగాయకు వస్తుంది.
పచ్చి రావు.
కేజీ రెండు వందలు, నూట యాభై అట్లుంటుంది.
ఆహా, కేజీ రెండు వందలు. సో ఎండేస్తారు కాబట్టి ఇవి ఎక్కువ.
ఇది నాలుగు వందలు కేజీ.
ఆహా
చూస్తే అర కేజీ కూడా కాదు ఎండ పెడితే, అర కేజీ కూడా కాదు.
ఆహా, కేజీ చూస్తే అర కేజీ కూడా అవ్వదు. పొడి చేసుకుంటారా?
అందుకనేసి పొడి పొడి అది రొయ్యి పొట్టు, అది కారపొడి,
రొయ్య పొట్టు. ఇది రొయ్య పొట్టు. ఇది రొయ్య పొట్టు అంటారండి.
కారపొడి అది.
దీన్ని ఏం చేస్తారు?
ఈ బీరకాయలు, సొరకాయలు, వంకాయలు వేసి వండుకోవచ్చు.
బీరకాయలు, సొరకాయలు, వంకాయలు వేసుకొని వండుకోవచ్చు. సో మొత్తం ఎన్ని రకాలు ఉంటాయి చేపలు?
మళ్ళా పది పదిహేను రకాల మళ్ళా
పది పదహైదు రకాలు. వీటన్నిటి కూరలో వేసుకొని పులుసు కూరలా చేసుకుంటారు.
పులుసు చేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు,
పులుసు ఫ్రై.
వంకాయలు మునక్కాయలు వేసి వండుకోవచ్చు. అన్నిటి పనికి మిరపకాయలు.
చూడండి ఎంత బాగున్నాయో. సో ఇవి అయితే ఎండు చేపలండి, భలే ఇష్టము. వేడి వేడి పప్పు చారులో ఎండు చేప వేయించుకొని తింటే సూపర్ ఉంటుంది. సో ఇలా ఎండేస్తారు. కేజీ ఎంత అక్క?
మూడు వందలు ఉంది.
కేజీ మూడు వందలు. ఎన్ని పడతాయి? మూడు వందల యాభై, మూడు వందలు. ఎన్ని పడచ్చు?
చేపలు కొన్ని ఉంటుంది.
చేపను బట్టి రేటు. ఆ చిన్న చేపలైతే ఒక రేటు, పెద్ద చేపలైతే ఒక రేటు. చూడండి ఎంత బాగా ఎండేశారు ఇక్కడ. రకరకాల చేపలు ఉన్నాయి కదా. సో ఈ చేపలు అయితే నాకు వేరే వాళ్ళు ఇచ్చారు, ఇంట్లో ఉన్నాయండి. ఇవేం చేపలన్నా?
కరవాడలో
కరవాళ్ళు. ఇవి
ఇసుపురు కరవాడలు, అవి చెరువు కరవాడు.
అవి చెరువు కరవాలు గెండ్లు.
గండి, గండ్లు అంటారంట. చూడండి ఎంత బాగా ఎండేశారు. ఇక్కడ దాదాపుగా రెండు మూడు సందులంతా ఇలానే ఎండేస్తారు. సో వీళ్ళ ఒక్కొక్క జీవనాధారం కదా. చూడండి, మీరు ఎప్పుడన్నా చూసారా? నేను కూడా దూరం నుంచి చూడడమే, ఫస్ట్ దగ్గర నుంచి వస్తున్నాను. ఫస్ట్ తీసుకొని వస్తేనే ఎట్లా ఎట్లా వేస్తారో చెప్తానండి.
చెరుగుతున్నా. ఏం చేస్తున్నావమ్మా?
జల్లెడ పట్ట.
మట్టి అంతా వెళ్ళిపోవడానికా?
దుమ్ము వేస్ట్ చేపలు ఉంటాయి, అవి జల్లెడ పట్టేసి నీట్గా చేసేయాలి.
ఆహా, ఇంకేం ఉండవా లోపల?
ఇంకా లోపల ఇసుకే ఉండదు, నీట్గా ఉంటుంది.
ఇసుకేం ఉండదు, నీట్గా ఉంటుంది. ఇష్టమైన ఎట్లా అక్క ఉప్పు చేపలు ఎట్లా చేస్తారు? ఉప్పు చేపలు పట్టుకొని వస్తారా? ఉప్పు ఉప్పు ఉప్పుగానే ఉంటాయా పట్టుకున్నప్పుడు?
ఉప్పుది పట్టుకుని వస్తారు. ఉప్పు ఆడ ఆడేస్తారు ఉప్పులో.
ఎక్కడ? సముద్రం దగ్గర.
దాని దగ్గర ఉప్పులేసి ఎండ పెట్టి తెస్తారు.
సముద్రం దగ్గర ఉప్పులో వేస్తారు. ఆహా
తెస్తే మళ్ళీ నెమ్ముకుంటుంది, మళ్ళీ ఎండ వేయాలి.
ఆహా, ఉప్పు అక్కడే వేసుకొని వస్తారు. అక్కడే ఉప్పులో వేసుకొచ్చి ఇక్కడ మీరు ఎండబెడతారు. చూడండి బాగుంది కదా. Okay bye friends. డిస్టర్బెన్స్గా ఉందా? డిస్టర్బెన్స్గా ఉంటే మళ్ళీ ఇంకో వాయిస్ ఇంకోటి ఇస్తాను, లేకపోతే చూడండి. ఎక్స్పోర్ట్ చేస్తున్నట్టున్నారు వీళ్ళందరూ.